ఏర్పడి పదహారు మాసాలైంది. మేము ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చెప్పినవి చెప్పని, గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇవ్వడం, ఉచితంగా బస్సు ప్రయాణం కానీ, రెండు లక్షల రుణమాఫీ కానీ, రేపటికెళ్ళి రాజీవ్ యువ వికాసం ఆరు లక్షల రూపాయల వరకు నిరుద్యోగ యువకులకు ఇచ్చే కార్యక్రమంలో కానీ ఇవన్నీ చేసుకుంటూ రెండు లక్షల రుణమాఫీ ఇరవై వేల కోట్లు మాఫీ చేస్తూ ఇవాళ ఇంకొక పేదవానికి వరం లాంటిది. ఇది సంక్షేమ పథకం కాదు, ఇది తెలగ పేదవాని ఆత్మగౌరవ పథకం. ఇప్పుడే చూసింది మీరు సన్న బియ్యం మా అరుణ ఇంట్లో ఆమె చేతి వంట తింటుంటే నిజంగా ఇవాళ కోటీశ్వరులు తినే అన్నం తింటున్నాం అంటే ఇది తెలంగాణ ప్రజాప్రభుత్వం అంటే ఇది నిజంగా నిజమైన తెలంగాణ, పేదవాడు కన్న కలలు కన్న తెలంగాణ ఇది. దొడ్డు బియ్యం ఇస్తే ఆ డీలర్కే మూడు రూపాయలకు నాలుగు రూపాయలకు ఇస్తే ఆయన ఏ పోల్ట్రీ ఫామ్కు ఏ రైస్ మిల్లర్కు అమ్మితే ఆయన పాలిష్ చేసి బయట అమ్మేవాడు మార్కెట్లో రెండుసార్లు పాలిష్ చేస్తే దాంట్లో ఉన్న న్యూట్రిషన్ అంతా పోయి దాన్ని తిన్నా కూడా వేస్ట్ అది. కానీ ఇవాళ పండించిన పంట సన్న బియ్యం ఇవాళ పేదవారికి రాష్ట్రం అంతా ఉగాది రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీలోనే లక్షలాది మంది సమక్షంలో ప్రారంభించుకొని ఇవాళ మూడు కోట్ల మంది పేదవారికి రెండు కోట్ల ఎనభై లక్షలే గతంలో కవర్ అయి ఉండే రేషన్ కార్డులు. చనిపోయిన వాళ్ళ పేర్లు తీసేయలే, పుట్టిన వాళ్ళ పేర్లు ఎక్కియలే. ఇరవై ఒక్క లక్షల పేర్లు ఎక్కించినాం కొత్త రేషన్ కార్డులలో, ఇంకొక ఇరవై లక్షలు ఎక్కిపోతున్నాం. అందరికీ కూడా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం నిజంగా ఇలా పేదగాని ఆత్మ గౌరవం నిలబెట్టిన పథకం. నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. అన్ని పథకాలు నా వెనుకనే ఉన్న బ్రాహ్మణ విధాన ప్రాజెక్టు గతంలో నేను మొదలుపెట్టిన ప్రాజెక్టు, ఆ తర్వాత వీరేశం గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆయన టీఆర్ఎస్ పార్టీలో ఉన్న అసెంబ్లీలో మాట్లాడి చేసినా కొంచెం నత్తనడక పని నడిస్తే ఈ ముఖ్యమంత్రి గారు వెంటనే వచ్చి వంద కోట్లు రిలీజ్ చేసి దాదాపు ఇవాళ పది ఇరవై ఊళ్ళల్లో చెరువులు నింపితే ఒక పదివేల ఎకరాలకు నీళ్ళు వచ్చినాయి. ఏదో ఎండిపోయే పరిస్థితి మాకు మాకు బోరేస్తే వెయ్యి ఫీట్లకు నీళ్ళు పడదు. అన్ని పథకాలు ఒక ఎత్తు, ఇవాళ సన్న బియ్యం పథకం ఒక ఎత్తు. నిజంగా మాకు నిజంగా తెలంగాణ వచ్చిన సంతోషం నాకు ఇవాళ అనిపిస్తుంది. ఈరోజు పేదవారి ఇంట్లో తింటూ వాళ్ళతో కూర్చొని తింటుంటే మాట్లాడుకుని తింటుంటే చిన్నతనంలో మేము కూడా గ్రామీణ ప్రాంతంలో అదే పరిస్థితిలో పెరిగినాం. పెద్ద మేము దొరలం కాదు, కోటీశ్వరం కాదు, మధ్యతరగతి రైతు కుటుంబంలో ఇలానే కింద కూర్చొని తింటుంటే ఇలా నేను నా పక్కన ఎమ్మెల్యే, జాయింట్ కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓలు, మా నాయకులు, మా అక్కలు, చెల్లెళ్ళు, పేదవాడు చిన్నవాడని లేదు. రాబో మూడున్నర సంవత్సరాలే కాదు, ఆ తర్వాత వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ఇదే ఇందిరమ్మ రాజ్యం, సోనియా గాంధీ తెలంగాణ ఉపాధి, తెలంగాణ ఇవ్వడమే కాదు, అంతకుముందు అన్నం పెట్టిన ఉపాధి హామీ పథకం పెట్టింది ఎవరు? మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఉపాధి సోనియా గాంధీ, ఇందిరాగాంధీ లాగా ఆలోచించి ఇందిరమ్మ రాజ్యం రావాలి, ఊరికి ఐదు వందలు ఇల్లు కట్టాలి, పేదవాడు కనీసం ఉపవాసం ఉండకూడదని చట్టం రూపాయలు ఉపాధి హామీ తీసుకొస్తే వీళ్ళందరూ కూలిపోతే రెండు మూడు వందలు వస్తున్నది. అంతకుముందు ఈ పథకం లేదు, అది పథకం కాదు, చట్టం చేసినాం. అది వంద రోజుల పని చేయకపోతే ఆ అధికారి జైలుకు పోతాడు. అలాంటి పథకాలు పెట్టడం ఇవాళ తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారి పుణ్యమాని ఇవాళ సన్న బియ్యం తింటున్నాం. ఇవాళ తప్పకుండా మీ అందరికి రాబో కాలంలో ఇల్లు ఇప్పుడే ఇల్లు కావాలన్నారు. స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు. సొంత ప్లాట్ ఉంటే వెంటనే మంజూరు చేస్తాం, లేనట్టయితే గవర్నమెంట్ భూముల దగ్గర అది తీసుకొని ప్లాట్ ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కూడా ఈ వారంలోనే పునాదులు పోయాలని చెప్పి నిన్ననే నిర్ణయించడం జరిగింది. ఏదేమున్నా సరే రేపు శ్రీరామనవమి పట్టా పండుగ, శ్రీరాముని కళ్యాణం, తెల్లారి పట్టాభిషేకం. ఈ సమయంలో మేమంతా నేను ఎమ్మెల్యే వచ్చి ఇక జేసీ గారితో మా అరుణ ఇంట్లో ఇలా భోజనం చేయడం సన్న బియ్యంతో చాలా జరిగింది. తప్పకుండా ఈ పథకమే కాదు, ఆరు గ్యారంటీలు కాదు, చెప్పని పథకాలు కూడా చేయబోతున్నాం. తప్పకుండా చేసి చూపిస్తాం.